Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం కేవలం పది గ్రాముల బంగారం ఇరవై వేల రూపాయలు మాత్రమే. ఇది ఇప్పుడు యూట్యూబ్లోను మనకు అంతా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇది ఎంతవరకు నిజము? ఇది నిజమేనా? సెంట్రల్ గవర్నమెంటు పది గ్రాముల బంగారాన్ని ఇరవై వేల రూపాయలకు మాత్రమే ఇవ్వబోతోందా అంటే నిజమే, అక్షర సత్యమే. కాకపోతే ఇందులో అన్ని విషయాలు తెలుసుకుంటే అప్పుడు మీ నిర్ణయం అంటే మీ అభిప్రాయం ఏంటనేది కమెంట్స్లో పెట్టండి. సో ఈ విషయం మీద మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఈ డెసిషన్ అయితే తీసుకుంది, బట్ ఇంకా ఇంప్లిమెంట్ అయితే చేయలేదు. ఇక మీదట త్వరలో ఇది జీవో అనేది ఒక పాస్ చేసి మనకు పది గ్రాముల బంగారం ఇరవై వేల రూపాయలు కాదండి, ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది సెంట్రల్ గవర్నమెంట్ అంటే, మనకి భారతదేశంలో తీసుకుంటే ఎక్కువగా ఆడవాళ్ళు జ్యువెలరీ కొంటూ ఉంటారు. భారతదేశం ఓవరాల్గా మనకి ఎక్కువగా మన ఇండియన్స్ జ్యువెలరీ తీసుకుంటారు, కొనుక్కుంటూ ఉంటారు కదా. అది ఇన్వెస్ట్మెంట్ అయినా సరే, జ్యువెలరీ అయినా సరే, ఎలా అయినా సరే ఎక్కువ బంగారం వాడకం మన భారతదేశంలో ఉంది కదా. ఆ ప్రకారంగా ఇప్పుడు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ ప్రకారం అంటే నేషనల్ క్రైమ్స్ రికార్డ్స్ బ్యూరోలో మనం రీసెర్చ్ చేసి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ రీసెర్చ్ చేసి ఈ గోల్డ్ థెఫ్టింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే బంగారం దొంగతనాలు ఎక్కువగా ఉంటుంది. దేశవ్యాప్తంగా దొంగతనాలు, మోసాలు ఈ బంగారం మీద ఎక్కువగా ఉండటం వలన మనకి ఈ గవర్నమెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుంది. ఎందుకు? బంగారం రేటు ఎక్కువగా ఉండడం వలన ప్రజలు బంగారాన్ని దాచుకుంటున్నారు. ఆ విధంగా బంగారానికి విలువ ఎక్కువ ఉంది కాబట్టే దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి, చైన్ స్నాచింగ్స్ ఎక్కువ జరుగుతున్నాయి, ఆడవాళ్ళ మీద కొంచెం దోపిడీకి పాల్పడుతున్నారని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఈ నిర్ణయం అయితే తీసుకుంది. సరే, ఇది ఇలా ఉంటే ఇప్పుడు లేడీస్ రీసెంట్గా షాప్స్కి పరుగులు పెడుతున్నారు. అంటే ఇరవై వేలకే పది గ్రాముల బంగారం అంటే ఇంకా వినిందే చెవులో మాట పడిందే ఆలస్యం. చాలామంది టౌన్లో ఉన్న వాళ్ళు, సిటీస్లో ఉన్న వాళ్ళు పరిగెడుతున్నారటండి షాప్స్కి అయితే. నేను విన్నది.
సో నాకు కూడా రెండు మూడు కాల్స్ వచ్చాయి ఫ్రెండ్స్, ఇది నిజ నిజమేనా అని చెప్పి నన్ను అడగడానికి. సో నేను విషయం అయితే చెప్పాను, గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది, ఇంకా దాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయలేదు. సో ఈ పాటికే విని వినడంతోనే పూర్తిగా తెలుసుకోకుండా మన ఆడవాళ్ళు తొందర ఎక్కువ కదండి. బంగారం ఇరవై వేలకే పది గ్రాములు అంటే సో అంటే రెండు వేలు పడింది గ్రాము అని చెప్పి పరుగులు పెడుతున్నారు. అది ఇంకా ఇంప్లిమెంట్ జరగలేదు. కానీ దీంట్లో మీరు ఇంపార్టెంట్ విషయాలు చాలా తెలుసుకోవాలి. ఈ వీడియోని కనుక స్కిప్ చేశారంటే ఈ విషయం మీకు తెలుసుకోకుండానే ఉంటారు. కాబట్టి ఇప్పుడు విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్లు అయితే ఏడు వేలకు పైనే పోతుంది కదండి. ఇంకా ట్వంటీ టూ క్యారెట్ అయితే ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చిల్లర అట్లా పోతుంది అంటే ఇప్పుడు ప్రజెంట్. సో ఇప్పుడు కేంద్రం తీసుకున్న డెసిషన్ ప్రకారం ఏంటి అంటే నైన్ క్యారెట్స్తో ఇప్పుడు గవర్నమెంట్ మీకు మనకి చెప్పింది ఏంటంటే నైన్ క్యారెట్స్తో జ్యువెలరీ అనేది ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటోంది. అంటే నైన్ క్యారెట్స్కి మాత్రమే మాకు twenty two carat twenty four carat మనకి ఇరవై వేలకు ముప్పై వేలకు పది గ్రాములకి ఇవ్వట్లేదండి. సో ఇది బాగా గుర్తుంచుకోండి, నైన్ క్యారెట్స్తో జ్యువెలరీని కొత్తగా ఇంట్రొడ్యూస్ చేయాలి, నైన్ క్యారెట్స్తో బంగారాన్ని బయటకు వదలాలి అని చెప్పి ఒక నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో ఇక్కడ ట్వంటీ టూ క్యారెట్ కానీ లేదా ట్వంటీ ఫోర్ క్యారెట్తో అయితే కాదు, అది ఒకటి మీరు తెలుసుకోవాలి. చాలా మంది twenty two carat twenty four carat jewellery తీసుకోవచ్చు ఇరవై ముప్పై వేలకి అంటే చాలా హ్యాపీనే, రెండు వేలకు వచ్చేసింది మూడు వేలకు వచ్చేసింది గ్రామ్ అంటే హ్యాపీనే కదా. బట్ ఇక్కడ నైన్ క్యారెట్స్ ఇప్పటి వరకు మనకి నైన్ క్యారెట్స్తో ఫోర్టీన్ క్యారెట్స్ లాస్ట్, ఓకేనా. మనకి highest value in the gold అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ని మనం హైయెస్ట్ వాల్యూగా చూస్తాం గోల్డ్ని, లీస్ట్ అంటే ఫోర్టీన్ క్యారెట్గా చూస్తున్నాం ఇప్పటి వరకు అయితే. బట్ నైన్ క్యారెట్స్తో జ్యువెలరీ అనేది ఇంట్రొడ్యూస్ చేస్తారు. జ్యువెలరీ కావచ్చు, అది కాయిన్స్ కావచ్చు, ఏదైతే ఏముంది. ఇక్కడ నేను చెప్పేది ఏమంటే నైన్ క్యారెట్స్ అంటే మొన్న మీకు ఒక క్యాలిక్యులేషన్ చెప్పాను కదండి, ప్యూరిటీ ఎంత వస్తుంది అని చెప్పి. So nine divided by twenty four, ఎందుకు ట్వంటీ ఫోర్ అంటే మనకి హైయెస్ట్ వాల్యూ అనేది ట్వంటీ ఫోర్ క్యారెట్, ప్యూర్ బంగారాన్ని మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్తో కొలుస్తాము. సో ఆ ట్వంటీ ఫోర్ క్యారెట్ తీసుకున్నప్పుడు నైన్ ఇక్కడ చెప్పింది గవర్నమెంట్ నైన్ క్యారెట్స్ కదా. So nine carats divided by twenty four carats into hundred వేస్తే thirty seven point five percent అనేది గోల్డ్ ఉంటుంది. నైన్ క్యారెట్స్లో ముప్పై ఏడు శాతం గోల్డ్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి ముప్పై ఏడు శాతం గోల్డ్తో నైన్ క్యారెట్స్తో జ్యువెలరీలు ఇంట్రొడ్యూస్ కాబడతాయి. ఇక్కడ రిమైనింగ్ అరవై రెండు పాయింట్ ఐదు శాతం అదర్ మెటల్స్ ఉంటాయి. సో నాకు వచ్చిన డౌట్ ఏమంటే రేపు ఫ్యూచర్లో ఇంపార్టెంట్ అండి, బ్యాంక్లో వీటిని ప్లెడ్జ్ పెట్టుకుంటారా? ఇప్పుడు మనం twenty two carat or twenty four carat అయితే బ్యాంక్లో పెట్టుకుంటున్నారు. సో ఇక్కడ ఈ నైన్ క్యారెట్స్లో బ్యాంక్లో పెట్టుకుంటే ఇంకా already fourteen carats, eighteen carats, twenty క్యారెట్స్తో ఉన్నవన్నీ కూడా బ్యాంక్లో పెట్టుకోవచ్చు, అంతే కదా నైన్ క్యారెట్స్ పెట్టుకుంటే. బట్ ఇదైతే నాకు పెద్ద క్వశ్చన్ మార్కు. మీకు ఈ డౌట్ వచ్చుంటే కమెంట్స్లో పెట్టండి. సో ఈ డెసిషన్ అయితే <clears throat> మన ఇండియన్ లేడీస్కి గోల్డ్ జ్యువెలరీ అనేది ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తాం కదా మనకు గోల్డ్ జ్యువెలరీకి. సో మరి నైన్ క్యారెట్స్తో జ్యువెలరీ అంటే అవి ఎలా ఉంటాయి అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే ప్యూరిటీ నైన్ క్యారెట్స్ అంటే మనకి లుకింగ్ అచ్చమైన పసిడి ట్వంటీ ఫోర్ క్యారెట్ అపరంజి బంగారం లాగా కనిపిస్తుందా? Sixty two point five percent other metals కన్ యాడ్ చేస్తే ఇంత ప్యూరిటీ నైన్ ప్యూరిటీతో ఆ జ్యువెలరీ ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి. దానికి one equal to one gram jewellery అన్నట్టుగానే అనుకోండి. అంటే వన్ గ్రామ్ జ్యువెలరీ కంటే పైన బంగారు పూత వేస్తారు, బట్ అట్లా అనిపించవచ్చు. బట్ పైన పూత ఏదైనప్పటికీ లోపల మనకి ప్యూరిటీ అనేది నైన్ నైన్ క్యారెట్స్తో అంటే థర్టీ సెవెన్ క్యా ప్యూరిటీతో ఉంటుంది. ఇకపోతే ఎందుకు ఈ డెసిషన్ తీసుకుంది అంటే మన భారతీయులకి తెలిసిందే కదండి, జ్యువెలరీ అంటే చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, పెట్టుకొని వెళ్తూ ఉంటారు బయట, కొంచెం ఒంటరిగా వెళ్ళే వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి ఎక్కువగా. ఓవరాల్గా ఇండియా తీసుకుంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్లేస్లో చైన్ స్నాచింగ్స్, ఎక్కువగా గొలుసు దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఆడవాళ్ళ మీద దాడి చేస్తున్నారు. అందుకని చెప్పి ఇంకా మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఇంకా చైన్ స్నాచింగు, థెఫ్టింగు, అక్కడక్కడ బ్యాంక్ రాబరీస్, ఈ క్రైమ్ అంతా మనకు పెరుగుతోంది కాబట్టే గవర్నమెంటు ఈ నిర్ణయం తీసుకుంది. బట్ ప్యూరిటీని నైన్ క్యారెట్స్కి తగ్గించేస్తే మనం ఇక్కడ కూడా ఒక చిన్న క్యాలిక్యులేషన్ ఇస్తానండి. ఇక్కడ నైన్ క్యారెట్స్ అంటే ten grams is equal to twenty thousand అన్నారు కదా, ఇదైతే తప్పు. ఇరవై వేల నుంచి ముప్పై వేల మధ్యలో ఉంటుంది, ఓకేనా, ఉండబోతోంది అనేది అంచనా అనమాట. ఇక్కడ ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి మనకు హాల్ మార్క్ ఉంది, అంటే మనం తీసుకునే కాయిన్స్, బార్స్, బిస్కెట్స్కి. అదేవిధంగా ట్వంటీ టూ క్యారెట్స్కి హాల్ మార్క్ ఉంది జ్యువెలరీ మీద నైన్ వన్ సిక్స్ అని చెప్పి ఉంది కదా. సో నైన్ క్యారెట్స్ కూడా హాల్ మార్క్ అనేది ఇవ్వడం జరుగుతుందంట గవర్నమెంట్ తీసుకునే నిర్ణయంలో. నైన్ మార్క్ నైన్ క్యారెట్స్కి కూడా హాల్ మార్క్, ఇది నైన్ క్యారెట్స్ అన్నట్టుగా, ఓకేనా. అప్పుడు thirty seven point five percent అందులో గోల్డ్ ఉండాలి. సో నైన్ క్యారెట్స్కి ఈ ప్రైస్ రావడం అంటే ఇప్పుడు మనకు ధర తగ్గిందా అనేది ఒకసారి క్వశ్చన్ వేసుకుంటే ఇది కూడా ఇంపార్టెంట్ అండి, ఇది కూడా చూడండి. ఇప్పుడు నైన్ క్యారెట్కి ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు ధర నిర్ణయించినట్లయితే ఎయిటీన్ క్యారెట్స్కి అరవై వేలు దాకా వచ్చినట్లు, సో ట్వంటీ టూ క్యారెట్స్కి డెబ్బై ఐదు వేలు దాకా వచ్చినట్లు, సో ట్వంటీ ఫోర్ క్యారెట్కి ఎయిట్ ఎయిటీ థౌజండ్ వరకు. సో ఇప్పుడున్న రేట్ కన్నా ఎక్కువే నైన్ క్యారెట్కి మనం ఇరవై ముప్పై వేలు పే చేసినా కూడా, అంటే మనం కంపేర్ చేస్తే క్యాలిక్యులేషన్స్ వేస్తే నేను రఫ్గా క్యాలిక్యులేట్ చేశానండి. సో ట్వంటీ ఫోర్ క్యారెట్కి ఎనభై వేలు దాకా వస్తుంది. సో ఇప్పుడు మనకి ఏడు వేల చిల్లర పైన పోతుంది కదా, ఏడు వేల ఆరు వందలు సంథింగ్ అట్లా పోతుంది, ఏడు వేల మూడు వందలు, ఏడు వేల రెండు వందల చిల్లర అట్లా పోతుంది twenty four carat gold. So మనకేం తగ్గినట్లు ఇప్పుడు నైన్ క్యారెట్స్ ఇక్కడ ఏం చేశారు గవర్నమెంట్, ధర తగ్గినట్లయితే కాదు. ఇట్లా కంపేర్ చేసుకుంటే ఇక్కడ మీకు క్యారెట్స్ తగ్గించి ధర తగ్గిస్తే సేమ్ అంతే, ఇంకా కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్కి మనం డెబ్బై వేలు డెబ్బై ఐదు వేలు పే చేస్తే ఇక్కడ ఎనభై వేలు వరకు పోతుంది. సరే, ఒకవేళ ఈక్వల్ అనుకున్నా కూడా ఇక్కడ ధర తగ్గినట్లయితే కాదు కదా, ఎందుకంటే క్యారెట్స్ తగ్గించారు, ప్రైస్ తగ్గించారు, క్యారెట్ ఓన్లీ తగ్గించేశారు, సో ప్రైస్ కూడా తగ్గించారు. సో అప్పుడు మనకేమంటే కంపేరింగ్ టు ప్రైస్ నన్ను అడిగితే నైన్ క్యారెట్స్ అనేది ఎక్కువ అనిపిస్తుంది. అంటే నైన్ క్యారెట్స్కి ఆ ప్రైస్తో కంపేర్ చేస్తే. బట్ ఇక్కడ గవర్నమెంట్ ఎందుకు అంటే నైన్ క్యారెట్స్తో జ్యువెలరీ వస్తే ఆ జ్యువెలరీ జనాలు పెట్టుకున్న ఆ థెఫ్టింగ్ జరిగినా కూడా తక్కువ మొత్తంలోనే, అంటే అంటే గవర్నమెంట్ నిర్ణయం ఏమో నాకు తెలియదు కానీ అంటే ఆలోచించింది నైన్ క్యారెట్స్కి తీసుకొస్తే ఆ నైన్ క్యారెట్స్లోనే ఇక మీదట జ్యువెలరీ ఏమన్నా చలామణిలో ఉంటుందా అనేది చూడాలి. బట్ ఇది ఎంతవరకు పాసిబిలిటీ అవుతుందో లేదో నాకైతే ఐడియా లేదు. బట్ ఎక్కువ మంది మనం కోరుకునేది ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఆలోచిస్తే మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కానీ ఆ ట్వంటీ టూ క్యారెట్స్ కానీ కాయిన్స్, బార్స్, ఇట్లాగా బిస్కెట్స్ కొంటున్నాం కదా. సో అప్పుడు జ్యువెలరీగా తీసుకోవాలనుకుంటే నైన్ క్యారెట్స్ మాత్రమే తీసుకుంటారా, లేదా ఎయిటీన్ తీసుకుంటారా, ఫోర్టీన్ క్యారెట్స్ తీసుకుంటారా అనేది ప్రజల వాళ్ళ వాళ్ళ యొక్క అభిప్రాయం అనేది నేను అనుకుంటున్నాను. సో మనకి రేపు కష్టానికో ఒక అవసరానికో ఉపయోగపడాలంటే నైన్ క్యారెట్స్ని తీసుకున్నప్పుడు సేమ్ నైన్ క్యారెట్స్ అమ్మినప్పుడు అదే ధర వస్తుంది. అంటే మనం ఎంత కొంటామో ఇంచుమించుగా అట్లానే వస్తుంది, అంతే కదా. ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ మనం గోల్డ్ బిస్కెట్లు బార్లు కొన్నప్పుడు తిరిగి రీసేల్ వాల్యూ చేసినప్పుడు అంతనే వస్తుంది. సో నైన్ క్యారెట్స్ అమ్మినా కూడా అంతే వస్తుంది. బట్ మన ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా చూస్తే మాత్రము twenty four carat and twenty two carat అనేది బెస్ట్ కదా. సో నైన్ క్యారెట్స్ అనేది జ్యువెలరీగా వస్తే అన్ని షాపుల్లో గవర్నమెంట్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి అన్ని షాపుల్లోనూ నైన్ క్యారెట్స్ జ్యువెలరీనే అమ్మాలి అని ఉంటే అప్పుడు అందరూ నైన్ క్యారెట్స్ జ్యువెలరీని కొనుక్కుంటారు. ఇది కూడా ఆల్టర్నేట్గా ఒక ఆప్షన్ అన్నట్టుగా ఉంటే ఇప్పుడు అందరూ ట్వంటీ టూ క్యారెట్లో జ్యువెలరీ కొంటున్నారు, ఎయిటీన్లో కొంటున్నారు, అట్లా ఉంటుంది, ఫోర్టీన్లో కొనుక్కుంటున్నారు, రకరకాలుగా ఉంది. కాబట్టి ఇది కూడా నైన్ క్యారెట్స్తో ఒక జ్యువెలరీ వస్తుందేమో మార్కెట్లోకి అని నాకు అనిపిస్తుంది. బట్ దీని గురించి ఇంకా పూర్తిగా ఇంకా మనకి రాలేదన్నమాట ఇన్ఫర్మేషన్. సో ఇంకా ఇప్పుడు డెసిషన్ అయితే తీసుకుంది, ఇంకా జీవో పాస్ కాలేదు, ఇంప్లిమెంట్ చేయలేదు. కాబట్టి అప్ టు డేట్గా మనకి ఏమైనా దీని గురించి సమాచారం తెలిస్తే మాత్రం నేను వీడియో చేస్తాను. ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అనే అనిపిస్తుందండి, ఎందుకంటే కొత్త విషయాలు తెలుసుకుంటున్నాము. అంటే ఇంక ఇంక మీదట ఎలా రాబోతుంది, ఇది గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి అందరూ తెలుసుకోవాలి. పైగా మన గోల్డ్ లవర్స్కి ఇన్ఫర్మేషన్ తెలిస్తే బాగుంటుందని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ కంటెంట్ చూడండి. ఒక నాలుగైదు వీడియోలు, ఒక పది వీడియోలు చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ లైక్ చేసి మీ సపోర్ట్ అందించండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.